ఫ్రెండ్స్, గ్రాండ్ ఫినాలే వైబ్స్ అయితే వచ్చేసాయి. ఆల్రెడీ ప్రోమో రిలీజ్ అయిపోయింది. గ్రాండ్ ఫినాలేలో ట్విస్ట్లు, టర్న్ చాలా ఉండబోతున్నాయి అనే విషయం మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఓటింగ్ ప్రకారం చూసుకున్నట్టయితే నిఖిల్, గౌతమ్, నబిల్ ఇలాగా మనకు ఒక అంచనా ఉంది. కానీ డబ్బులు ఎవరికి ఆఫర్ చేస్తే ఎవరు డబ్బులు తీసుకుంటారు, ఎంతలా ఆఫర్ చేస్తున్నారంటే ఇంకా ఆ పెట్టె తీసుకోకపోతే మిమ్మల్ని చంపేస్తాం అన్నట్టుగా వాళ్ళు ఆఫర్ చేస్తున్నట్టు బిగ్ బాస్ లీక్స్ అయితే బయటపడుతున్నాయి. సరే, అది పక్కన పెట్టేస్తే ప్రోమోని చూడండి. ప్రోమోలో మీకు ఒక సూపర్ డూపర్ ట్విస్ట్ అయితే కనబడుతుంది. మన ఎక్స్ కంటెస్టెంట్స్ అందరూ వస్తారు కదా గ్రాండ్ ఫినాలేకి, అందరూ ఉన్నారు. కానీ ఓజీస్ క్లాన్లో విష్ణుప్రియ లేదు. ఓకే, విష్ణుప్రియ మాత్రమే కాదు, హరితేజ అండ్ మళ్ళా నయని పావని కూడా లేదు. అయితే హరితేజ, విష్ణుప్రియ క్లియర్గా వాళ్ళిద్దరూ హర్ట్ అయినట్టు అర్థమవుతుంది. విష్ణు యాక్చువల్లీ గత కొన్ని రోజులుగా ఓన్లీ సీతకు సంబంధించిన అప్డేట్స్ పెడుతోంది, కానీ పృథ్వీని కానీ యష్మిని కానీ ఎవరిని కూడా తను కలవలేదు. ప్లస్ ఇంకొక పాయింట్ ఏంటి అంటే విష్ణు చాలా హర్ట్ అయినట్టు అర్థమవుతుంది. ఈవెన్ హరితేజ గారు కూడా హర్ట్ అయ్యారు. అయితే ఇక నయని పావని అయితే తను యాక్చువల్లీ లాస్ట్ టైం కూడా తను వచ్చింది సీజన్ 7లో. సో ఇంక తనకి బిగ్ బాస్ అంటే నాకు తెలిసి ఎవర్షన్ వచ్చి ఉండాలి. కానీ విష్ణు మాత్రం రాలేదు. అది చూసిన అందరూ కూడా షాక్ అయిపోయారు. ఈవెన్ ప్రేరణ అండ్ నిఖిల్ అందరూ కూడా విష్ణు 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 అనుకున్నారు. ఎందుకంటే విష్ణు రాలేదు కానీ వాళ్ళు చాలా బాధపడ్డారు. ఆల్మోస్ట్ 14 వీక్స్ ఉంది కదా విష్ణుప్రియ, తను రాకపోవడం నిజంగా అందరినీ కూడా బాధకు గురి చేసింది. అయితే నాగార్జున పృథ్వీని అడగడం కూడా జరిగింది, విష్ణుప్రియ రాలేదా అని. అయితే దానికి పృథ్వీ నార్మల్ సమాధానం అయితే ఇచ్చాడు. అయితే విష్ణుప్రియ రాలేదు అన్న విషయాన్ని మీరు గమనించారా లేదా అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. అయితే ఇంకొక ట్విస్ట్ ఏంటి అంటే, ఈ రోజు నిన్న షూటింగ్, ఇది సాటర్డే షూటింగ్, ఈ రోజు సండే షూటింగ్ జరగబోతుంది. ఈ రోజు గనక నిఖిల్ విన్నింగ్ మూమెంట్ కోసం వచ్చేటట్టయితే విష్ణు ఇవాళ వస్తుంది అన్న వార్తలు కూడా వినిపిస్తున్నాయి అనమాట. విష్ణు కనుక వస్తే బాగుంటుందని అనిపించింది. ఎందుకంటే ఇన్ని రోజుల పాటు తను బిగ్ బాస్ సీజన్ 8లో ఉండి గ్రాండ్ ఫినాలే రోజున తను చూడకపోవడం నిజంగా బాధగానే అనిపిస్తుంది కదా.